Hi guys, welcome back to our channel. మీలో ఎంతమందికి క్యారెట్ చపాతీ అంటే ఇష్టమో లైక్ చేయండి. దీనికోసం ఫస్ట్ మనం క్యారెట్ పెద్ద సైజు ఒక త్రీ తీసుకుని వాటిని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం వాటిని మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ ప్లేట్ తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న క్యారెట్ పేస్ట్ ఇందాక యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అవసరమైతే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మరొకసారి మిక్స్ చేసుకొని లాస్ట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని మరొకసారి మిక్స్ చేసేసుకొని మనం ఇది ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ హాఫ్ అన్ అవర్ తర్వాత మనం వీటిని చిన్న చిన్న ఉండలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనము వీటిని చపాతీలాగా చేసుకొని మనం ముందుగా హీట్ చేసుకున్న ప్యాన్ మీద వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత అనదర్ సైడ్ టర్న్ చేసుకుని అప్పుడు ఆయిల్ అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని టూ సైడ్స్ ఫ్రై చేసుకుంటే మనకి ఎంతో tasty tasty carrot chapati prepare అయిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి గైస్. వీడియో నచ్చితే like, share, subscribe guys. Bye bye.